అసలు విగ్రహారాధన ఈ కారణంగా తప్పు అని చెప్పేసి ఒక్క సవివరమైన ఒక్క సహేతుకమైన కారణాన్ని బైబిల్ ఈ రోజుకి చెప్పలేదు, ఏ రోజుకి చెప్పలేదు కూడా. తెలుసా? కావాలంటే ఛాలెంజ్, ఏ పాస్టర్ అయినా సరే విగ్రహారాధన ఎందుకు తప్పు అని నిరూపించే ఇది ఉంటే హిందూ గ్రంథాలు బైబిల్ ఆధారంగా చర్చ చేద్దాం. దమ్ముంటే రండి, ఛాలెంజ్. ఓకేనా?
ఎస్, నమస్తే అండి. భగవద్గీత పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం నుండి, అహంకారము చేతను, బలము చేతను, గర్వము చేతను, కామము చేతను, క్రోధము చేతను భ్రాంతి నొందిన వారై అసుర స్వభావము కలిగినటువంటి వారు, అనగా దేహ స్వభావము కలిగినటువంటి వారు, తమో రజో సత్వగుణముల యొక్క పంచగాస్తున్నటువంటి ప్రాణము మనస్సును కలిగి ఉన్నటువంటి ఇట్టి వీరు వారి దేహముల యందు ఉన్నటువంటి మరియు ఇతరుల దేహమునందున్నటువంటి పరమాత్ముడిని సేవించేటువంటి ధర్మమును అసూయ చేత విడిచిపెట్టినటువంటి వారై ఉన్నారు. ఎస్, భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో శ్లోకంలో పరంధాముడు మానవుడి యొక్క హృదయముల యందు నిలిచి ఉన్నాడు అని చెప్తుంది. దీనినే రెండవ కొరింథీయులు ఆరవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు ఏం చెప్తున్నాయంటే, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ఏమండి, మొదటి కొరింథీయులు మూడవ అధ్యాయము పదహారవ వచనంలో కూడా మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నాడని మీరు ఎరుగరా అని సెలవిస్తుంది. భగవద్గీత చెప్పిందే బైబిలు చెప్తుంది. అయితే భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకం ఏం చెప్తుందంటే, అల్పబుద్ధులు దేవతలను పూజిస్తారు. అవును, మానవుడి హృదయమందుండే పరంధాముని యొక్క స్వరూప స్వభావమును ఎరుగని వారు అల్పబుద్ధులు. అంతేకాదండోయ్, భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవయో శ్లోకం ఏం చెప్తుందంటే, భౌతిక వాంఛల చేత జ్ఞానము అపహరింపబడినటువంటి వారు దేవతలను ఆరాధిస్తారు. ఎవరండి అల్పబుద్ధులు? దేవతలను ఆరాధించేటువంటి వారే అల్పబుద్ధులు. అనగా దేహ స్వభావము యొక్క పంచగాస్తున్నటువంటి వారు వీరు. ఇట్టి వీరే అహంకారమైనటువంటి అసుర స్వభావము కలిగినటువంటి వారు. ఇట్టి వీరే దేవతలను ఆరాధిస్తూ ఉంటారు అని ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం భగవద్గీత ఇరవై ఐదవ శ్లోకం కూడా చెప్తుంది. ఏమని అంటే, మూఢులు మందబుద్ధులకు నేను ఎన్నటికీ వ్యక్తము కాను. ఎవరా మూఢులు అంటే భౌతిక వాంఛల చేత జ్ఞానము అపహరింపబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మూఢులు. ఎందుకంటే వారు వారి యందు వారి హృదయమందు ఉండేటువంటి పరమాత్మను యొక్క స్వరూపమును, అనగా అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి ఎవరు ఉన్నారో వాడిని కనుగొనలేక, మరియు యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సెలవిస్తున్నట్లుగా దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇది చేతగాక పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం చెప్పినట్లుగా ఇట్టి ధర్మమును అసూయ చేత విడిచిపెట్టినటువంటి వారై మానవుడి లోపలే ఉన్నటువంటి పరంధాముని కాక మానవుడికి బయట ఉన్నటువంటి విగ్రహమును ఆరాధించేవారై ఉన్నారు. ఎవరు విగ్రహారాధికులు? మీరే ఆలోచించుకోవాలి. ఎట్టి మనస్తత్వము కలిగినటువంటి వారు విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు? మీరే ఆలోచించుకోవాలి. దేవుని యొక్క వాక్యము అది భగవద్గీత కానీ బైబిల్ కానీ సూటిగా ఉండదండోయ్, అది మర్మమై ఉంటుంది. దేవుడి యొక్క శక్తి తోడై ఉన్నటువంటి వారికి ఆ మర్మమును అర్థం చేసుకోగలిగినటువంటి మనోనేత్రాలను కలిగి ఉంటారు. కనుక సత్యాన్ని అన్వేషించేటువంటి వారికే మా ఈ మాటలు ఉన్నాయి. సార్ లలిత్ కుమార్ గారు, మీరు చేస్తున్నటువంటి దేవుడి సేవకు మేమెప్పుడూ రుణస్థులమే మీకు. మీరు అనుకుంటున్నారు గర్ వాపసీ ద్వారా క్రైస్తవులను, హిందూ బంధువుల నుంచి వెళ్ళిపోయినటువంటి క్రైస్తవులను వెనక్కి తీసుకొస్తాము అని. కానివ్వండి సార్, దేవుడు మీ ద్వారా కూడా తన కార్యము చేసుకునేటువంటి క్యాపబిలిటీ వాడై ఉన్నాడు. కనుక దేవుడు మీకు అప్పగించిన పనిని మీరు చేస్తూ ఉండగా అట్టి పనిలో నుంచి దేవుడు తన కార్యమును అద్భుత రీతిగా చేసేవాడై ఉన్నాడు. ఇప్పుడు విగ్రహారాధన అనేది తప్ప లేదా ఒప్ప? మరి ఇట్టి మర్మమును డైరెక్ట్గా ఆధ్యాత్మిక గ్రంథాలు బోధిస్తాయా? దానిని మనము అట్టి ఆధ్యాత్మిక మర్మమును ఆలోచించడం వలన దానిని మనం స్థిరపరచుకోవాలనా? ఇత్యాది విషయాలను మీరే సింహావలోకనం చేసుకోవాలి సార్. దీనికి యావత్ క్రైస్తవ సమాజమంతా డిబేట్కి రావాల్సిన అవసరం ఏముంది సార్? చాలా సరళమైనటువంటి విషయమే ఇది. ఒకసారి సత్యాన్వేషకులందరూ కూడా ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.